నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్ లో సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆంధ్రప్రదేశ్లో రాక్షస పాలన, సామాన్యుడు ఆంధ్రప్రదేశ్లో జీవించే పరిస్థితి లేదు. నుంచున్నా కూర్చున్నా ఒకవేళ అతను వైఎస్ఆర్సీపీ సానుభూతి పరుడన్నా కేసులు పరంపర కొనసాగిస్తున్న పాలన కూటమి పాలన అంటూ జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు గారి పైన కీలకంగా వ్యాఖ్యలు చేశారు. ఇటీవల జగన్మోహన్ రెడ్డి గారు పల్నాడు జిల్లాలో, చిత్తూరు జిల్లాలో పర్యటనలకు వెళ్ళినప్పుడు ఒక మాజీ ముఖ్యమంత్రికి ఇవ్వవలసిన భద్రత ఈ ప్రభుత్వం విస్మరించింది. ప్రజల సమక్షంలో ప్రజల కోసం వెళ్తున్నప్పుడు సెక్యూరిటీ ఎలాగున్నా ప్రజల కోసం వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నప్పుడు వెళ్ళటానికి జగన్మోహన్ రెడ్డి గారు రెడీ అయ్యి వెళ్తున్నప్పటికీ కూడా మరి ఎక్కడా కూడా ప్రభుత్వం ఒక మాజీ ముఖ్యమంత్రికి ఇవ్వాల్సిన సెక్యూరిటీ ఇవ్వకపోవడం చాలా దుర్మార్గం. పోలీసులందరినీ మోహరించి అటు పల్నాడు జిల్లాలకు కానీ ఇటు చిత్తూరు జిల్లాకు కానీ జగన్మోహన్ రెడ్డి పర్యటనలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ ప్రజలు కానీ ఎవరూ రాకూడదు, ప్రతి ఒక్కరిని అడ్డుకోవాలి, పోలీస్ పెట్టి అడ్డుకుని జగన్మోహన్ రెడ్డికి ప్రజలని వైఎస్ఆర్సీపీ క్యాడర్ని దూరం చేయాలని ఒకే ఒక సంకల్పంతో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తన కొడుకు నారా లోకేష్ ఈ కుట్ర రాజకీయాలకి తెరలేపేందుకు కూటమి ప్రభుత్వం కుటిల యత్నాలు కుయుక్తులు పన్నుతుందని జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ కాన్ఫరెన్స్లో ఆరోపించారు. పల్నాడులో ఒక మాజీ ఉప సర్పంచ్, పేదవాడు, స్థానికుడు, వైఎస్ఆర్సీపీ అభిమానిగా ఉన్నాడని అతని పైన కేసులు, అతని కుటుంబానికి తీవ్ర అన్యాయం చేశారు. వాళ్ళ కుటుంబంలో ఉన్న వాళ్ళందరిపైన కేసులు పెట్టి రకరకాలుగా వేధింపులకు గురి చేస్తున్నారు ఈ ప్రభుత్వం.
ఈ రాష్ట్ర ప్రజలు అందరూ గమనిస్తున్నారు. ఖచ్చితంగా చంద్రబాబు ప్రభుత్వానికి ప్రజలు చరమగీతం పాడే అవకాశం ఉందని కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. పోలీసుల్ని వైఎస్ఆర్సీపీని అణగదొక్కాలని ఒకే ఒక సంకల్పంతో ఎక్కడ పడితే అక్కడ పోలీసుల్ని రెచ్చగొట్టడం, కేసులు పెట్టడం, ఎక్కడుంటే అక్కడ వైఎస్ఆర్సీపీ అను సానుభూతులు అందరూ కూడా పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళటం, కేసులు పెట్టడం, అరెస్ట్ చేయడం, జైలు పంపించడం, ఇది ఒక ప్రక్రియగా కొనసాగుతుంది ఆంధ్రప్రదేశ్లో. ఈ రాక్షస పాలన పైన ప్రజలు, రైతాంగం తిరగబడే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ ఈ ఈ దుర్మార్గు కూటమి పాలన పైన యుద్ధం చేస్తాం. యుద్ధం మీన్స్ ప్రజల పక్షాన పోరాడతాం, ఆందోళన చేస్తాం, ఈ ప్రభుత్వానికి బుద్ధి వచ్చేలా పనిచేస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి పాయింట్ కూడా చాలా సంచలనంగానే మాట్లాడారు తాడేపల్లి నుండి ప్రెస్ కాన్ఫరెన్స్. అంతేకాదు, కృష్ణా జిల్లా పరిషత్ చైర్మన్ ఉప్పాల హారికను చాలా దారుణంగా గుడివాడ వైఎస్ఆర్సీపీ మీటింగ్ వెళ్తుంటే టీడీపీ జనసేన గోండాలు తీవ్రంగా అడ్డుకుని ఒక మహిళ, ఒక బీసీ సామాజిక వర్గానికి చెందిన జిల్లా పరిషత్ చైర్మన్ని వారిపైన దాడికి చేయడం, వారిపైన అనేక రకాలుగా గోండాయిజం చేయడం చూసిన సంఘటనే చాలా బాధాకరం. ఈ రాష్ట్రంలో కూటమి పాలనలో బీసీ సామాజిక వర్గం, బీసీ ప్రజానికానికి రక్షణ లేదంటానికి ఉమ్మడి కృష్ణా జిల్లా పరిషత్ చైర్మన్ హారిక పైన జరిగిన దాడే దీన్ని నిదర్శనంగా చెప్తున్నాం. మరి ఇలాంటి దుర్మార్గము, ఇలాంటి రాక్షస రాజ్యం, ఇలాంటి గోండాయిజం ప్రజలు పట్టం కట్టింది రౌడీజం చేయడానిక, దాడులు చేయడానిక, అక్రమంగా కేసులు పెట్టడానిక, పోలీసుల్ని తన సొంత ఎస్టేట్ లాగా వాళ్ళ జాగీర్లాగా పోలీసులను వాడుకునే విధానం ఈ ప్రభుత్వం ఎంతవరకు కరెక్టు? అయినా సరే ప్రజాక్షేత్రంలో కూటమి పాలనని ఎండగడతాం, కూటమి చేస్తున్న దుర్మార్గపు ఆలోచనల్ని, ఈ అక్రమ కేసుల్ని అడ్డుకుంటాం, వైఎస్ఆర్సీపీ ప్రజల పక్షాన నిలబడుతుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఘాటుగానే, ప్రతి పదం కూడా చాలా ఘాటుగానే కూటమి పైన మాట్లాడే సందర్భం ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్లో. ఒక జెడ్పీ చైర్మన్ మహిళ పైన దాడులు చేస్తుంటే పోలీసులు మనకు సంబంధం లేదు అన్నట్టుగా మౌనంగా ఉన్నారంటే ప్రజల పన్నులతో ఉద్యోగాలు చేస్తున్న పోలీస్ ఒక ప్రజాప్రతినిధి పైన దాడి జరుగుతుంటే చట్టాన్ని కాపాడవలసిన పోలీస్ ఎందుకు మాకు సంబంధం లేదన్నట్టు వ్యవహరించారు. గుడివాడ ఘటన, ఉప్పాల హారిక పైన జరిగిన దాడికి ఎవరు బాధ్యులు? ప్రభుత్వం ముమ్మాటికి బాధ్యులు. ఖచ్చితంగా ప్రభుత్వం పైన చర్యలు తీసుకోవాలంటే వైఎస్ఆర్సీపీ రాష్ట్రం అంతా ఆందోళన కార్యక్రమాలు చేస్తుంది, చేయబోతుందని కూడా ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఏదేమైనా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ కాన్ఫరెన్స్లో ప్రతి పదం కూడా కూటమి పాలన పైన ఎండగట్టేలా, ప్రతి పదాన్ని ఈ కూటమి చేసిన తప్పుల్ని ఎత్తు చూపేలా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన తీరు ప్రతి సందర్భం కూడా ఇవాళ కీలకంగానే మారింది. మరి ఈ విధమైన పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో కూటమి పాలన వచ్చి సంవత్సరం దాటిన తర్వాత మరి ఇప్పటికి కూడా పరిపాలనపైన పట్టు సాధించకుండా అరెస్టులపైనే పట్టు సాధించి రెడ్ బుక్ రాజ్యాంగం నడుపుతున్న తండ్రి కొడుకులు ఇద్దరు మరి ఈవేళ ఈ రాష్ట్ర ప్రజలకి ఎలాంటి సమాధానం చెప్తారు? అక్రమ కేసులు ఎదుర్కోవడానికి, అక్రమ కేసులు ఎదుర్కొంటున్న ప్రజలకి, కార్యకర్తలకు కూడా వైఎస్ఆర్సీపీ అండగా ఉంటుంది. ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ రానున్న రోజుల్లో ప్రజల పక్షాన పార్టీ కార్యకర్తలకు అండగా ఉంటుందని జగన్మోహన్ రెడ్డి గారు చాలా సంచలనంగానే ప్రతి పదం ఇవాళ ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పారు. మరి దీనిపైన కూటమిలో ఉన్న పెద్దలు మళ్ళీ ప్రెస్ కాన్ఫరెన్స్లో ఏ విధంగా స్పందిస్తారో, జగన్మోహన్ రెడ్డి ప్రెస్ కాన్ఫరెన్స్కి మళ్ళీ కౌంటర్ ప్రెస్ కాన్ఫరెన్స్ టీడీపీ పెద్దలు ఏ విధంగా వ్యూహరచన చేయబోతున్నారో, ఏం చేస్తారో వాళ్ళ యొక్క కామెంట్స్ కూడా ఏంటో చూద్దాం. మరి.
చలో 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 చలో. జీవి మాల్లో చలో చలో కిలో కిలో ఆషాఢం కేజీ సేల్. అందం కేజీల్లో, సౌందర్యం టన్నుల్లో, అంతకు మించిన ఆఫర్స్తో.
G V Mall, shop and celebrate, Vijay Vihar Centre, R R Peta, Eluru.